ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి chandrababu naidu నిన్న ఫైల్ మీద సంతకం పెట్టారు. ఆయన ఐదు ఫైళ్ళ మీద సంతకాలు పెట్టారు, అందులో ఇదొకటి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీకి శాసన మండలిలో మెజారిటీ ఉంది కాబట్టి అక్కడ ఈ చట్టం రద్దు కాకుండా ఆపగలరా, ఆపవచ్చు అని కొంతమంది మాట్లాడుతున్నారు. గతంలో ఏ విధంగానైతే మూడు రాజధానుల బిల్లుని శాసన మండలి ఆపగలిగిందో, ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం పార్టీకి శాసన మండలిలో మెజారిటీ ఉండేది. ఇప్పుడు పరిస్థితి మారింది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి మెజారిటీ ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు బిల్లు పాస్ అవుతుందా? అంతేకాదు, దానితో పాటుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి రకరకాల బిల్లుల్ని శాసన మండలి పాస్ చేస్తుందా లేక ఆపేస్తుందా? చాలామందికి ఈ అనుమానం వస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే శాసన మండలిలో మొత్తం యాభై ఎనిమిది సీట్లు ఉన్నాయంటే యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉంటారు. అందులో టీడీపీకి ఎనిమిది, వైఎస్ఆర్సీపీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక పీడీఎఫ్ ఇండిపెండెన్స్తో కలిపి ఒక ఆరుగురు, ఒక ఆరు సీట్లు వేకెంట్గా ఉన్నాయి. సో ముప్పై ఎనిమిది మందితోటి వైఎస్ఆర్సీపీ మెజారిటీలో ఉంది లెజిస్లేటివ్ కౌన్సిల్లో. గతంలో పరిస్థితి రివర్స్లో ఉండేది. అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు అక్కడ, మెజారిటీ సభ్యులు. ఆ నేపథ్యంలో అందరికీ గుర్తుండే ఉంటుంది, ఇరవై ఇరవై జనవరిలో శాసన మండలికి ఈ మూడు రాజధానుల బిల్లు వెళ్ళినప్పుడు అక్కడ దాన్ని నిలిపేశారు. అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి షరీఫ్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీకి చెందినవారు, ఆయన దాన్ని సెలెక్ట్ కమిటీకి రిఫర్ చేశారు. సెలెక్ట్ కమిటీ అంటే ఒక కమిటీ ఈ బిల్లులో మంచి చెడుల్ని లోతుగా అధ్యయనం చేస్తుంది. దానికి ఆయా పార్టీల స్ట్రెంగ్త్ను బట్టి వాళ్ళు మెంబర్స్ని నామినేట్ చేయాలి తమ ఎమ్మెల్సీలని. అయితే అప్పుడు ఏం జరిగింది, వైసీపీ వాళ్ళు తమ మెంబర్స్ని నామినేట్ చేయడానికి నిరాకరించారు. నిబంధనల ప్రకారం శాసన మండలికి పరిమితమైన అధికారాలు ఉంటాయి. శాసనసభలో ఒక బిల్లు కనుక పాస్ అయితే ఆ పాస్ అయిన బిల్లుని శాసన మండలికి పంపిస్తారు. మండలికి పంపించినప్పుడు మండలి ఏం చేయగలదు, ఆ బిల్లుని రిజెక్ట్ చేయగలదు, లేదా మూడు నెలల పాటు తన దగ్గర ఉంచుకోగలదు, ఉంచుకొని అప్పుడు అప్రూవల్ ఇవ్వగలదు. మూడో ఆప్షన్ ఏంటంటే శాసన మండలికి అందులో కొన్ని సవరణలు సూచించి మళ్ళీ వెనక్కి పంపించగలదు శాసనసభకి. అయితే మూడు నెలలు కనుక ఉంచుకున్న తర్వాత అప్రూవల్ ఇవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా ఆ బిల్లుకి శాసన మండలి అప్రూవల్ వచ్చినట్టుగా భావిస్తారు. అదేవిధంగా అమెండ్మెంట్స్ తోటి వెనక్కి పంపించారనుకోండి శాసనసభకి పంపిస్తే ఆ అమెండ్మెంట్స్ని మేము గుర్తించము, మేము అప్రూవ్ చేయము, ఆమోదించము అని చెప్పి శాసనసభ పాత బిల్లునే మళ్ళీ కనుక ఆమోదిస్తే అది చట్టం అయిపోతుంది. సో ఆ రకంగా శాసన మండలికి పరిమితమైన అధికారాలే ఉంటాయి. ఆ రోజున ఏం జరిగింది, అమరావతి ఈ మూడు రాజధానుల బిల్లుని కొంత టైం తీసుకోవడానికి, ఇమీడియట్గా అది చట్టం కాకుండా ఉండటానికి తెలుగుదేశం పార్టీ మెజారిటీలో ఉంది కాబట్టి సెలెక్ట్ కమిటీ పేరుతోటి దాన్ని డిలే చేయగలిగారు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది అప్పుడు, జులైలో ఇది ఆమోదం పొందినట్టే, ఎందుకంటే మేము సెలెక్ట్ కమిటీకి పంపించినట్టుగా గుర్తించటం లేదు, మూడు నెలలే టైం ఉంటుంది శాసన మండలికి, మూడు నెలల తర్వాత ఆమోదించినట్టే అని చెప్పి భావించి ఆమోదించినట్టు రాసేసుకొని దాన్ని గవర్నర్ గారికి పంపించారు. అప్పట్లో గవర్నర్ ఎవరు? బిశ్వభూషణ్ హరిచందన్. ఆయన ఆగస్టులో సంతకం పెట్టారు చట్టం చేస్తూ దీన్ని. అంటే ఇక్కడ అర్థం ఏంటి? శాసన మండలిలో ఒకవేళ ఆ బిల్లు నిలిపేసినా కూడా గవర్నర్కి పంపించుకోవచ్చు మూడు నెలల తర్వాత అనే విషయాన్ని వైసీపీ ప్రభుత్వమే అప్పుడు చూపించింది అందరికీ. రేపు తెలుగుదేశం ప్రభుత్వం లేక కూటమి ప్రభుత్వం అట్లా చేస్తే కాదు అని చెప్పి ఇప్పుడు అనడానికి లేదు, వాళ్ళు ఆల్రెడీ అదే విధంగా చేశారు కదా. అయితే ఆ తర్వాత ఏమైంది? శాసన మండలి ఎప్పుడైతే సెలెక్ట్ కమిటీకి పంపించిందో ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి కోపం వచ్చి శాసన మండలిని రద్దు చేస్తున్నాను, అబాలిషన్ ఆఫ్ కౌన్సిల్ అని చెప్పి ఒక కొత్త బిల్లుని తీసుకొచ్చాడు. అతనిది పెత్తందారీ మనస్తత్వం కదా, నాకు ఎదురు చెప్తారా, అయితే అసలు మీరు ఉండటానికే వీలు లేదు, శిరచ్ఛేదం అన్నట్టుగా అసలు లెజిస్లేటివ్ కౌన్సిల్ని అబాలిష్ చేస్తూ ఒక తీర్మానాన్ని చేశాడు. తీర్మానాన్ని చేసి ఎప్పుడు ఇది జనవరి ఇరవై ఇరవైలో. సో ఈ మధ్యలో ఈ ఈ త్రీ క్యాపిటల్స్ అమరావతి ఆ బిల్లు గొడవ నడుస్తూ ఉంది. ఈ లోపల ఆగస్టు ఇరవై ఇరవైన ఇంతకుముందు చెప్పినట్టు గవర్నర్ గారు దానికి ఆమోదం కూడా ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ బిల్లుకి. అది చట్టం అయిపోయింది. ఆ తర్వాత అది కోర్టుకు వెళ్ళడం, కోర్టులో హీరింగ్స్ జరుగుతున్నప్పుడు ఇది చట్టబద్ధం కాదు, ఈ చట్టాన్ని కోర్టు కొట్టేస్తుంది అనేటువంటి భయంతో అనుమానంతో అసలు మూడు రాజధానుల చట్టాన్నే మేము స్క్రాప్ చేస్తున్నామని చెప్పి మళ్ళీ కొత్త బిల్లును ప్రవేశపెట్టి అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి మూడు రాజధానుల బిల్లు, దాంతోపాటు సిఆర్డిఏ రిపీల్ బిల్లు, ఈ రెండింటినీ రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆనాడు ఎందుకు పనికిరాదని, అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి దాన్ని అబాలిష్ చేస్తున్నాను అని చెప్పిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఈ బిల్లుని గవర్నర్ గారు పాస్ చేశాడో దాని యొక్క రద్దుకి ముందుకు వెళ్ళలేదు. ఏం జరిగింది? మండలిని రద్దు చేసినటువంటి చట్టం తయారైన తర్వాత దానిని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి, ఎందుకంటే పార్లమెంట్ ఆమోదం కావాలి దానికి. పంపించారు కేంద్రానికి. కేంద్రం ఆమోదం ఇవ్వకముందే జగన్మోహన్ రెడ్డి అబ్బబ్బే లేదు లేదు మీరు రద్దు చేయొద్దు, మేము విత్డ్రా చేసుకుంటున్నాం దాన్ని అని చెప్పి మళ్ళీ కబురు పెట్టాడు అక్కడ కేంద్రంలో. ఎందుకు? మూడు రాజధానుల బిల్లుని గవర్నర్ గారు ఎట్లాగో అప్రూవ్ చేశాడు, చేయించుకున్నారు అప్పుడు. ఆ తర్వాత మండలిలో అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సభ్యులు లేరు. ఆ తర్వాత సభ్యుల సంఖ్య పెరిగింది, వాళ్ళు మెజారిటీలోకి వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎందుకు దీన్ని రద్దు చేయటం అని మళ్ళీ ఒక స్టెప్పు వెనక్కి వెళ్ళి మడమ తిప్పి లేదు లేదు రద్దు లేదు, మేము రద్దు చేస్తూ చేసిన చట్టాన్ని మేము ఉపసంహరించుకుంటాము అని చెప్పి కేంద్రానికి ఆయన కబురు పంపించాడు. ఆ విధంగా మండలి అబాలిష్ కాకుండా నిలబడింది.
ఇక్కడ ఒక ఐరనీ ఏంటంటే, ఆ రోజున ఏ మండలినైతే జగన్మోహన్ రెడ్డి అబాలిష్ చేద్దాము, రద్దు చేద్దాము అనుకున్నాడో, ఇవాళ ఆ మండలిలో ఆయనకి మెజారిటీ ఉండి ఈ మండలిలో మీరు బాగా పనిచేసి గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టండి అని చెప్పి నిన్న మీటింగ్లో చెప్తున్నాడు. తన రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఒకసారేమో రద్దు అన్నాడు, ఇంకోసారేమో లేదు లేదన్నాడు, ఇవాళేమో అసలు శాసన మండలి మనల్ని నిలబెట్టగలదు, మనం అక్కడ ఆపగలం బిల్లులు అని చెప్తున్నాడు. ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఐదు అంశాల మీద తొలి సంతకాలు చేయబోతున్నారు. ఏమిటి ఐదు అంశాలు? మొదటిది మెగా డిఎస్సి నిర్వహణ మీద సంతకం, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపసంహరణ మీద సంతకం, మూడవది పెన్షన్ల పెంపు మూడు వేల నుంచి నాలుగు వేలకు దాని మీద సంతకం, ఆ తర్వాత స్కిల్ సెన్సెస్ అనేది ఒకటి chandrababu naidu గారికి చాలా ప్రీతిపాత్రమైన అంశం. అదేంటంటే రాష్ట్రంలో అసలు ఏ రకమైన స్కిల్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఏ రకమైన శిక్షణ ఇవాళ యువతకు ఉంది రాష్ట్రంలో, దాన్ని బట్టి అంచనా వేసుకొని తర్వాత ఏ రకమైన స్కిల్స్ అవసరము అనేది రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి వాటిని నేర్పించడానికి ప్రయత్నించవచ్చు. అందుకోసం అని చెప్పి స్కిల్ సెన్సెస్ అన్నారు, మనకి జనాభా సెన్సెస్ లాగా ఆ దాని మీద ఒక సంతకం చేస్తారు. ఐదవది అన్న క్యాంటీన్ల మీద సంతకం, వాటిని పునరుద్ధరిస్తూ. సో ఈ ఐదు సంతకాలు చే చేయడం అంటే ప్రభుత్వం మీద అన్నీ కాదు, కానీ వీటిల్లో చాలా వరకు కొత్తగా భారం పడుతుంది. అంటే మెగా డిఎస్సి నిర్వహణ, వాళ్ళని ఉద్యోగంలో తీసుకుంటే జీతాలు, అది భారం. సో అన్న క్యాంటీన్లు పెద్దగా భారం కాదనుకోండి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉపసంహరణ అనేది కూడా అందులో ఆర్థికంగా పడే భారం ఏమీ లేదు. సామాజిక పెన్షన్లని మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచితే మళ్ళీ అదనంగా భారం. సో అదనంగా మళ్ళీ ప్రభుత్వం మీద భారం పడుతుంది కాబట్టి ఈ డబ్బు అంతా అక్కడి నుంచి తీసుకొస్తారు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సినటువంటి వాగ్దానాలు. సో వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? యాజ్ it is రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉంది అని చాలామంది భావిస్తున్నారు. ఇది పెద్ద ఛాలెంజ్ కాబోతోంది chandrababu naidu గారికి. అయితే chandrababu naidu గారు గతంలో లాగా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురాగలడా? ఆయన క్లెయిమ్ చేస్తున్నట్టు సంపద సృష్టిని చేయగలడా? ఎందుకు ఈ ప్రశ్నలు వస్తున్నాయంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేశాడు. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఇమేజ్, దాని ప్రతిష్ట, దాని బ్రాండ్ అన్నింటినీ కూడా సర్వనాశనం చేశాడు. కాబట్టి ఇన్వెస్టర్లు కూడా ఎవరో వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం లేదు. ఉపాధి కల్పన విషయంలో పెద్ద ప్రామిస్ చేసింది కూటమి ప్రభుత్వం. అదేంటి, ఇరవై లక్షల ఉద్యోగాలు చేస్తాం తీసుకొస్తామని చెప్పి పదే పదే లోకేష్ కూడా మాట్లాడుతున్నాడు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎలా తీసుకురాగలరు? ప్రభుత్వ రంగంలో అది సాధ్యం కాదు. ప్రైవేట్ రంగంలోనే ఎక్కువ ఉద్యోగాలు ఉంటాయి. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కావాలంటే పెట్టుబడులు తీసుకురావాలి. అంటే పెద్ద పెద్ద పెట్టుబడిదారులు రావాలి, ఇన్వెస్టర్స్, మామూలు వాళ్ళు కాదు.
గడిచిన ప్రభుత్వంలో జరిగినటువంటి అనుభవాలతోటి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు వస్తారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? అందులోనూ పోటీ తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ మంది హైదరాబాద్కి రావడానికి ఇష్టపడతారు, బెంగళూరుకి వెళ్ళడానికి ఇష్టపడతారు, చెన్నైకి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎందుకంటే కంటిన్యూటీ ఉంది వాటిల్లో. ఒక్క ఆంధ్రప్రదేశ్ విషయంలోనే కంటిన్యూటీ అనేది లేదు, లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ఇన్వెస్టర్ల సెంటిమెంట్ బాగా దెబ్బతింది. చాలామంది చేతులు కాల్చుకున్నారు. వాళ్ళంతా మళ్ళీ వస్తారా? దీనికి రెండు విషయాలు చెప్పాలండి. ఒకటి, అదృష్టవశాత్తు ప్రజలు ఇచ్చినటువంటి ఈ పెద్ద మ్యాండేట్ వల్ల ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి నైతికంగా చాలా స్థైర్యం చేకూరింది. ఒకవేళ కొత్త ప్రభుత్వం ఒక వంద సీట్లతోనూ నూట పది సీట్లతోనూ ఏర్పడింది అనుకోండి, అప్పుడు ఇన్వెస్టర్లు కొంచెం భయపడేవారు. అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఇంకా చాలా బలం ఉంది, మళ్ళీ వస్తాడు ఆయన ఐదేళ్ల తర్వాత, మళ్ళీ కసి తీర్చుకోవడానికి ట్రై చేస్తాడు. బాబు హయాంలో కనుక మనం వెళితే అతనికి ఇష్టం ఉండదు, సో మళ్ళీ మన మీద టార్గెట్ చేసి హెరాస్ చేస్తాడు అనేటువంటి అభిప్రాయం ఉండేది. కానీ అదృష్టవశాత్తు భారీ మెజారిటీతో కూటమి గెలిచింది, తిరుగులేని మెజారిటీతో కూటమి గెలిచింది. దాదాపు తొంభై నాలుగు శాతం సీట్లన్నీ వచ్చినాయి. ఈ నేపథ్యంలో కొంత నమ్మకం కలిగేటువంటి అవకాశం ఉంది ఈ కొత్త ప్రభుత్వం మీద. ఇదిగో మాకు ఇంత పెద్ద మ్యాండేట్ ఉంది ప్రజల నుంచి, ప్రజలు అతన్ని తీవ్రంగా తిరస్కరించారు అతని విధానాల్ని, కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టండి, ఈసారి మీ పెట్టుబడులకి ఎటువంటి ఢోకా ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పటానికి ప్రజలు అవకాశం కల్పించారు కూటమికి, chandrababu naidu గారికి. సో దీన్ని చూపించి ఆయన మళ్ళీ పెట్టుబడుల్ని పెద్ద ఎత్తున ఆకర్షించడానికి అవకాశం ఉంది. ఇక్కడ దీనికి సంబంధించి ఒక మాట చెప్పాలి. అదేంటంటే, బాబు ప్రమాణ స్వీకారానికి నిన్న పెద్ద ఎత్తున దౌత్యాధికారులు కూడా వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక్కరు కూడా వచ్చినట్టు మరి నేను వార్తల్లో చూసినట్టు గుర్తులేదు నాకు. కానీ ఈసారి చాలా పెద్ద ఎత్తున ఎస్పెషల్లీ దక్షిణాది రాష్ట్రాల్లోని విదేశీ కాన్సులేట్ కార్యాలయాల ప్రతినిధులు, ఈ దౌత్యాధికారులు అంటాం కదా, వాళ్ళంతా ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. చాలామంది కాన్సులేట్ అధికారులు హాజరయ్యారు. పది దేశాలకు చెందినటువంటి కాన్సుల్ జనరల్ అధికారులు, అట్లాగే విదేశీ ప్రతినిధులు వచ్చారట. Singapore consul general, Australia consul general, దక్షిణ Korea consul general, Japan consul general, British deputy high commissioner, France consul general, Bangladesh acting deputy high commissioner, Netherlands consul general, America consul general, Sri Lanka eastern province governor, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న ఇరాన్ కాన్సుల్ జనరల్, ఇంతమంది వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఈ మ్యాండేట్ని చూసి వచ్చారు. ఒకటి, chandrababu naiduకు ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ కూడా అటువంటిది. దానికి తోడు ఇంత పెద్ద ఎత్తున గెలవడం వల్ల ఈయన ఇప్పుడు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగలడు. ఏదైనా ఈయన చెప్పిన మాటల మీద ఆధారపడి ఆయా దేశాల నుంచి మనం ఇన్వెస్ట్మెంట్లని ఎంకరేజ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ దౌత్యాధికారులందరూ కూడా హాజరయ్యారు భారీ ఎత్తున. ఇది కూడా ఒక మంచి సిగ్నల్, అంటే మంచి మెసేజ్ని పంపిస్తుంది విదేశాలకి, విదేశాల్లో ఉండేటువంటి ఇన్వెస్టర్లకి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ రాజకీయ స్థిరత్వం ఉంది, మంచి మ్యాండేట్ వచ్చింది, ప్రజలు పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారు ఈ కూటమికి. దానికి తోడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరిచారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు కూడా ఉంటాయి. దీనివల్ల చాలా పాజిటివ్ మెసేజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఆయన పెద్ద ఎత్తున మరి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ని తీసుకురాగలడు అని భావించవచ్చు. కాబట్టి chandrababu naidu గారు తాను చేసినటువంటి ఈ సంక్షేమ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చడానికి అవకాశం ఉంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడానికి, తద్వారా ఇన్కమ్ జనరేట్ చేయడానికి, రాష్ట్రంలో సంపదను క్రియేట్ చేయడానికి, ఆ వచ్చిన డబ్బుని సంక్షేమాన్ని ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రజలు పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి మ్యాండేట్ chandrababu నాయుడికి ఆ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు.